హాయ్ అండి, welcome back to my channel. ఇవ్వండి నెయ్యి అండి, బాగుంటుందండి. ఇలా తయారు చేసుకోండి మీరు కూడా. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి. వెన్న అండి, వెన్న తీసుకొని ఇదిగోండి, ఇది దగ్గర దగ్గర 10 రోజులు వెన్నండి. ఇప్పుడు ముందు రోజు నైటే నేను వాటర్ బాటిల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. కూల్ వాటర్ వేసుకుంటే వెన్న బాగా వస్తుందండి, చేతికి అంటుకోకుండా. అది కూడా ఉదయాన్నే చేసుకోవాలండి. పని చేసుకుంటే బాగుంటుందండి. వెన్న ఈజీగా వచ్చేస్తుందండి, ఎక్కువ అంటుకోదండి.
ఇదిగోండి మిక్సీ పట్టుకున్నానండి వెన్న. ఒకసారి కడిగేయాలండి, మరలా ఈ వాటర్ తీసేయాలండి. తీసేసి మళ్ళీ ఇంకోసారి కడగాలండి. మిక్సీ పట్టినప్పుడు మొత్తం అంతా అంటుకుపోతుందండి. కొద్ది కష్టపడాలండి, మరి ఓర్పు ఉండాలండి ఇలాంటి పనులు చేయాలంటే ఆడవాళ్ళకి. ఇవ్వండి, ఉదయాన్నే తీస్తే వెన్న చేతికి అంటుకోకుండా మంచిగా వస్తుందండి. అది కూడా కూలింగ్ వాటర్ వాడడం వల్ల ఇంకా మంచిది, బాగా వస్తుందండి. ఇదిగోండి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి 1 లీటర్ బాటిల్. ఇది వదిలించుకోవడానికి వేడి నీళ్ళు వేస్తే కానీ వదలదండి. మొత్తం ఎక్కడ పడితే అక్కడ అంటుకుపోతుందండి వెన్న, తప్పదు. నెయ్యి కోసం ఈ పాటలు పడాలండి. అండి మిక్సీ పట్టిన వాటర్ వస్తుంది కదండి, ఇది ఈ కుక్కలకి అన్నం కలిపి పెడితే ఇష్టంగా తింటాయండి. నేను అదే పని చేస్తానండి. ఈ నీళ్ళు పారేను కుక్కలకండి. ఇంటి చుట్టూరా వీధి కుక్కలు ఉంటాయి కదండి, అన్నం వండి ఇది కలిపి పెడితే ఇష్టంగా తింటాయండి. వాటర్ పారేయకుండా చాలా ఇష్టంగా తింటాయండి కుక్కలు ఇది వేసి పెడితే. నేను అలాగే చేస్తానండి ఎప్పుడు, ప్రతిసారి మిక్సీ పట్టిన తర్వాత వాటర్ పారేయనండి. కుక్కలకి అన్నం వండి, కోటా బియ్యం ఉంటాయి కదండి, రేషన్ బియ్యం, అవి అన్నం వండి కలిపి పెడితే ఇష్టంగా తింటాయండి కుక్కలు. ఇవ్వండి, ఇలా మిక్సీ పట్టుకుంటాం కదా వెన్న, అప్పుడు వాటర్.
ఇదిగోండి, రెండోసారి ఇలాగా మంచినీళ్ళు వేసుకొని మళ్ళీ కూల్ వాటర్ వేసుకొని కడగాలండి. ముందు ఒకసారి కడిగి తీసేసానండి, మళ్ళీ రెండోసారి ఇలా శుభ్రంగా బాగా వెన్నని బాగా కలిపి కడిగితే అందులో వాటర్, పాత వాటర్ అంతా పోతుందండి. శుభ్రమైన వెన్న వచ్చేస్తుంది.
సిమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి, పెద్ద గిన్నెలో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మరిగించుకుంటే బాగుంటుందండి. పెద్ద గిన్నె పెట్టుకుంటే పొంగుతుందండి, ఒక్కోసారి పొంగదు, ఒక్కోసారి పొంగుతుంది. పొంగినప్పుడు పెద్ద గిన్నె అయితే ఆగుతుందండి.
సిమ్లో పెట్టి మరిగించుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి, తక్కువ మంట మీద.
అండి ఇలా మరిగిన తర్వాత చివరిలో కొద్దిగా మెంతులు వేసుకోవాలండి. వేసుకుంటే నెయ్యి మంచి స్మెల్ వస్తుందండి. తమలపాకు వేసుకోవచ్చు, కరివేపాకు వేసుకోవచ్చు అండి. అలాగే మెంతులు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుందండి. ఇలాగా బాగా ఎర్రగా మరగాలండి నెయ్యి, అప్పుడే నిల్వ ఉంటుందండి. ఎక్కువ రోజులు నెయ్యి పాడవకుండా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.